అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు మన దుర్గమ్మ విలక్కి అండి. అందరికీ తెలుసా అండి? మన మార్కాపురంలో విజయ థియేటర్ దగ్గర దుర్గమ్మ సన్నిధి ఉందండి. ఎవరన్నా చూడని వాళ్ళు, ఇంకా తెలియని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒక్కసారైనా టెంపుల్కి వచ్చి చూసి వెళ్ళండి. అమ్మ చాలా చాలా పవర్ఫుల్. ప్రతి శుక్రవారం అమ్మకి వైభవంగా పూజలు జరుగుతాయి. సాయంత్రం పూట భజన ఉంటుందండోయ్, చాలా చాలా బాగుంటుంది. అవకాశం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అమ్మని ఒక్కసారైనా దర్శించుకోండి. డిస్క్రిప్షన్లో అమ్మవారిది వీడియోది పంపిస్తాను, కంపల్సరీగా అందరూ చూడండి. విలక్కే అండి, ఎంత బాగా చేశారో చూడండి. అందరూ కూడా అమ్మవారి మాలలు ధరించి కలిశాలతో ఊరేగింపు బ్రహ్మాండంగా జరిగిందండి. నాతో పాటు మీరు కూడా సేవించుకోండి. గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు, దుర్గమ్మ తల్లికి గాజులు, మన బంగారు తల్లికి గాజులు, దుర్గమ్మ తల్లికి గాజులు, మన బంగారు తల్లికి గాజులు. కుంకుమమ్మ కుంకుమ ఎవ్వరికమ్మ కుంకుమ, దుర్గమ్మ తల్లికి కుంకుమ, మన బంగారు తల్లికి కుంకుమ. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్.